రాష్ట్రంలో రెవెన్యూ సమస్యలు పరిష్కరించేలా మంత్రివర్గ ఉపసంఘం పనిచేస్తోందని మంత్రి అనగాని సత్యప్రసాద్ స్పష్టం చేశారు. త్వరలో అనేక సమస్యలు పరిష్కారమవుతాయన్నారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొనేందుకు విశాఖ వెళ్లిన ఆయన టీడీపీ కార్యాలయంలో మాట్లాడారు. త్వరలో ఫ్రీహోల్డ్ భూములు, ఇనాం భూములతో సహా అనేక సమస్యలకు పరిష్కారం చూపుతామన్నారు.
అత్యధికంగా ఈ రాష్ట్రంలో సమస్యలు ఉన్నాయంటే రెవెన్యూ సమస్య. దాంట్లో కొన్ని డూయబుల్ ఉన్నాయి, కొన్ని నాన్ డూయబుల్ ఉన్నాయి. చేయలేని సమస్య కూడా ప్రతిసారి వస్తూ ఉంటాం. అవి కూడా ఎందుకు చేయలేమో చెప్తా ఉన్నాం. చేయగలిగినవి కూడా ఒక ఉదార స్వభావంతో గౌరవ ముఖ్యమంత్రి గారు పేదవాడికి మంచి చేసే విధంగా ఉంటే, ఇలాంటి పాలసీ మ్యాటర్స్ ఉంటే తప్పకుండా చేద్దాము అని చెప్పేసి నిర్ణయం తీసుకోమని చెప్పేసి మాకు జీవో వేశారు. దాంట్లో నేను చైర్పర్సన్గా, పయ్యావుల కేశవ్ గారు, నారాయణ గారు, ఆనం గారు, అలాగే భరత్ గారు, ఫారూక్ గారు మెంబర్స్గా ఉన్నారు. దాని మీద అన్ని అధ్యయనం చేస్తాను. ఫ్రీ హోల్డ్ అవ్వచ్చు, ఎస్టేట్ భూములు అవ్వచ్చు, ఇనాం భూములు అవ్వచ్చు. ఈ రాష్ట్రంలో అన్సెటిల్డ్ ఎస్టేట్ విలేజెస్ ఒక 70 దాకా ఉన్నాయి. నిన్న కూడా మేము నర్సాపూర్ వెళ్ళినప్పుడు అక్కడ కాళీపట్నం అని చెప్పేసి వాళ్ళు కూడా చాలా మంది వచ్చి ఆందోళన చేశారు. వాళ్ళందరూ కూడా చర్చించి వాళ్ళకి ఎలా వే ఫార్వర్డ్ చేయాలో కూడా మేము డిసైడ్ చేస్తాం. ఇవన్నీ కూడా జీఎంలో డిసైడ్ చేసి తప్పకుండా ఒక మంచి వాతావరణంలో ఈ రాష్ట్రంలో ఎవరికి ఎలాంటి సమస్య ఉన్నా కూడా అది తెలుసుకుని పరిష్కరించే దిశగా ఈ నాయకత్వం అంతా కూడా ముందుకు వెళ్తా ఉంది. కాబట్టి ఒక మంచి సుపరిపాలన ఈ రాష్ట్రంలో ఉంది.